ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో మార్కాపురం సహాయ వ్యవసాయ సంచాలకులు డి బాలాజీ నాయక్ పుచ్చకాయలపల్లి గ్రామంలో పంట నష్టాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాల కారణంగా ప్రత్తి పంటలకు గణనీయమైన నష్టం జరిగినట్లు తెలిపారు. మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణకు రైతు సేవా కేంద్ర సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ ప్రాథమిక అంచనా నివేదికను తక్షణమే సమర్పించాలని ఆదేశించారు. పంట పొలాల్లో నీరు నిలవకుండా వెంటనే తొలగించాలని, వర్షం తగ్గిన వెంటనే ఎకరాకు ఇరవై ఐదు కేజీల యూరియా, ముప్పై కేజీల పొటాష్ ఎరువులను కలిపి చల్లితే మొక్కల పోషకాలను సులభంగా గ్రహించి వాడిపోకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. ప్రస్తుతం మండలంలోని ఐదు వందల తొంభై నాలుగు మంది రైతులు ఇరవై హెక్టార్ల మొక్కజొన్న పంటలు, నాలుగు వందల పదహారు హెక్టార్ల పత్తి పంటలు నీటిలో మునిగిపోయినట్లు రైతు సేవా కేంద్రం సిబ్బంది నివేదికలో వెల్లడించారు. ఈ వివరాలను జిల్లా ఉన్నతాధికారులు పంపనున్నట్లు వ్యవసాయ అధికారి తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమంలో వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ, రైతు సేవా కేంద్రం సిబ్బంది ఆదిలక్ష్మి, వ్యవసాయ విస్తరణ అధికారి గురుకుమార్ పాల్గొన్నారు.